Hi friends, welcome to my vlog. 1 మినిట్లో వంకాయ కూర చేసి చూపిస్తాను చూడండి ఎలా చేస్తాను ఏంటని చెప్పి. వంకాయ ఇగురు ఇలాగనే చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామందికి ఈ బారు వంకాయలు అనేవి కొంచెం చప్పగా ఉంటుందని కొంచెం అపోహ అయితే ఉంటుందన్నమాట. కానీ దీంతో ఏ పులుసు చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, ఇగురు చేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ కన్నా బాగుంటుంది అనమాట. మా సైడ్ ఎక్కువగా దొరికే వంకాయలు అయితే ఇవే, చాలా టేస్ట్ బాగుంటాయి. ఇలా సింపుల్గా చేసేసుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. ముందు ఆయిల్ వేసేసుకొని దానిలో తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. మీ ఇష్టం, తాలింపు గింజలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేను తాలింపు గింజలు వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు, నేనైతే ఉల్లి పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. ఇక ఆ తర్వాత వంకాయలు అనేవి కట్ చేసి ఇలా ఉప్పు పసుపు ఉన్న వాటర్లో వేస్తే కండ్రెక్కకుండా ఉంటాయి. ప్లస్ అదిగాక మనం కట్ చేసేటప్పుడు వంకాయని కడగం కదా, ఇక దాని మీద ఏ పురుగులు అలాంటివి పాకినా సరే, అలాగే మందు కొట్టినా సరే మనకి ఆ పసుపు వాటర్లో వేసి కొంచెం వేసే ముందు వాటిని కొంచెం నలుపుకొని వేసుకున్నట్లయితే ఆ చెడున్నది ఏమన్నా ఉంటే మొత్తం పోతుందనమాట. చూసారు కదా, కర్రీ అయితే ఎంత సింపుల్గా చేశాను. వంకాయలు అయితే వేసిన తర్వాత వాటి మీద కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాను. ఇక మూత పెట్టి కొంచెం వాటర్ వేసాను పైన, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందని చెప్పేసి. ఇక ఆ తర్వాత ఒకసారి తీసేసి మళ్ళీ కలయబెట్టేసి కారం వేసుకొని జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసేసి మళ్ళీ ఇంకొంతసేపు వాటర్ పోసిన ప్లేట్ అయితే పైన పెట్టేసాను. ఆ వాటర్ ఉండటం వల్ల ఏంటంటే అడుగంటకుండా కూర అనేది చాలా మంచిగా మగ్గుతుంది. ఇక్కడ వచ్చేసి మా బాబుకి అయితే క్యారేజ్ కట్టేసాను. ఆ తర్వాత వచ్చి బయటకు వచ్చి చూపిస్తున్నాను అనమాట. ఈ డబ్బాలో మా బాబాయ్ మొక్కలు పెట్టాడు. ఇక దానిలోనే నేను ఏం చేశానంటే మెంతులు కూడా ఉన్నాయి, మెంతులు కూడా వేసాను. ఇక మెంతులు చాలా తొందరగా మొక్కలు అయితే పైకి వచ్చాయి. మెంతులు అసలు వస్తాయా రావా అన్నట్టుగానే వేసాను. చాలా త్వరగా వచ్చింది, చినుకులు పడ్డాయి అనమాట. నేను వాటర్ కూడా ఎక్కువగా పోయట్లేదు, ఆ మట్టి ఆల్రెడీ తేమతో బాగా ఉందన్నమాట. అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఇక ఎండ వచ్చినప్పుడు తీసుకెళ్ళి ఎండలో పెడుతున్నాను, ఎండ పోయినప్పుడు తెచ్చి ఇవకడ పెట్టుకుంటున్నాను అనమాట. అంటే వర్షం పడిపోతుంది కదా, ఎండ పోయిన వెంటనే వర్షం పడుతుంది అని చెప్పేసి ఎక్కువ వర్షం నీరు పడకుండా ఇక దాచిపెడుతున్నాను మొక్కనైతే. చాలా మంచిగా మొక్కలైతే వచ్చాయి. వాటిని రోజు మా వాడు చూసి సంతోషపడిపోతాడు, మమ్మీ నేను పెట్టిన మొక్కలు మంచిగా వస్తున్నాయి అని చెప్పేసి. ఇక మెంతు పుల్లలు కూడా గుచ్చాను, కానీ మెంతు పుల్లలు అంతగా రాలేదనమాట. ఒక్కటంటే ఒక్కటి పెరిగింది, ఒక 10 పుల్లలు గుచ్చితే ఒక్క పుల్ల వచ్చింది అంతే. అందుకని మెంతులు అయితే వేశాను. మెంతులు అయితే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయినాయి. నెక్స్ట్ వీడియోస్లో కూడా చూపిస్తూ ఉంటాను. అవి చాలా మంచిగా గ్రో అయింది. అలాగా గ్రో అయ్యే వాటిని చూస్తుంటే అదొకలాంటి సంతోషం వేస్తుంది అనమాట. రోజు అదొక డైలీ రొటీన్ అయిపోయింది అనమాట. ఉదయాన్నే లేచి వెళ్ళి అవి ఎంత పెరిగినాయి ఏంటి అని చెప్పి చూసుకోవడమే. అది కొంచెం పెరుగుంటుంది కదా, మన ఆటోమేటిక్గా మన ఫేస్లో స్మైల్ వస్తుంది, ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది, పెరుగుతుంది అని చెప్పేసి అలాంటి ఫీలింగ్ వస్తుంది. నేను మా బాబు అయితే అదే రొటీన్ చేసుకున్నాం. ఉదయాన్నే లేచి ఆ పెరిగే మొక్కలను అయితే చూస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది అవి అలా చూస్తుంటే. ఇప్పటికీ మంచిగా పెరిగాయి, అది కూడా చూపిస్తాను మీకు. అంటే ఈ వీడియోలో చూపించిన నెక్స్ట్ వీడియోలు పెడుతూ ఉంటాను కదా, అవి చూపిస్తాను. అదేమో ఈవినింగ్కి ఇంకొన్ని మొలకలు వచ్చాయి, అది చూపించాను. ఇక మా వాడు చాక్లెట్ కేక్ కావాలంటే చాక్లెట్ కేక్ అయితే చేశాను. చాలాసార్లు చెప్పాను, అందుకని చెప్పి ఈసారి డైరెక్ట్గా చేసాను. ఇక ఆ తర్వాత అది చేస్తుండగా మా వారైతే ఎగ్స్ అలాగే పచ్చిమిర్చి తీసుకొచ్చారు. పచ్చిమిర్చి అయిపోయినాయి అంటే ఇంకా ఎగ్స్ అయితే సర్దేసుకున్నాను బౌల్లో. ఇక పచ్చిమిర్చి కూడా సర్దేసుకున్నాను. ఈలోపు మా వాడైతే వేపర్ బిస్కెట్లు ఉంటాయి కదా, అవి తినడానికి కొనుక్కున్నాడు అనమాట. వాటికి ప్యాకింగ్ మీద ఏమొస్తుందంటే ఈ గేమ్ అయితే వస్తుంది. అసలు ఈ గేమ్ అని అంటారు ఏమంటారో కూడా నాకు తెలీదు. మా వాడైతే ఏంటి రాస్తున్నాడు అంటే అసలుకి చాలా కాన్ఫిడెంట్గా రాస్తున్నాడు అనమాట. అది రైట్ రాంగ్ నాకే తెలీదు, ఎందుకంటే ఆ గేమ్ అసలు నాకు తెలీదు ఎలా ఆడతారు ఏంటని చెప్పి, అది రైట్ రాంగ్ కూడా తెలీదు. ఇక కాకపోతే వాడు తెలిసినట్టు రాస్తున్నాడు కదా, ముద్దుగా అనిపించింది, అందుకే వీడియో తీసుకున్నాను. ఇక కేక్ అయితే అయిపోయింది, కట్ చేసేస్తున్నాను. అయితే ఇక్కడ కేక్ అయితే చాలా బాగా వచ్చింది, కాకుంటే కొంచెం మాడింది. మా బాబుకి అయితే చాలా నచ్చింది. అలాగే వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.